ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనకి నెమ్మది కలుగుతూ ఉంది, విడుదల కలుగుతూ ఉంది, క్షేమము కలుగుతూ ఉంది. మన భయముల నుంచి మనకు ధైర్యము అనుగ్రహించబడుతూ ఉన్నది. కనుక మన పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగో వచనమును చదువుకుందాం. ఏలయనగా సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూను నిలుచును. మీకు ప్రకటింపబడిన ఈ సువార్త ఈ వాక్యమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్న వచనంలో సర్వ శరీరులు కూడా గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు కూడా గడ్డి పువ్వు వలె ఉన్నది. అవును, గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలిపోతుంది, అయితే దేవుని వాక్యము ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది అని చదువుకున్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనకి నెమ్మది. తన భక్తుడు అంటూ ఉన్నాడు కదా, నీ వాక్యము నా బాధలో నాకు నెమ్మది కలుగు చేస్తూ ఉంది కదా. నా త్రోవకు వెలుగు, నా పాదములకు దీపము. నా యొక్క త్రోవలో ఏ శోధన, ఏ కీడు పొంచి ఉన్నా ఈ యొక్క దేవుని వాక్యం అనే వెలుగు నన్ను కాపాడుతూ ఉంది, నన్ను నిలబెడుతూ ఉన్నది అని భక్తుడు తెలియజేస్తూ ఉన్న రీతిగా ఎంతో మంది ఈ లోక మనుషులు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, సర్వ శరీరులు కూడా గడ్డిని పోలిన వారుగా ఉన్నారు. వారి అందమంతయు కూడా గడ్డి పువ్వు వలె ఉన్నది, అది రాలిపోతూ ఉన్నది. కానీ దేవుని వాక్యము నిరంతరము నిలిచి ఉండే వాక్యము, స్థిరమైన వాక్యము, దేవుని వాక్యము జీవము కలిగిన వాక్యము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనలను మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఆయన వాక్కు చేత మనలను ఆదరిస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఏ మానవుని మాట వలన ధైర్యం రాదు, శక్తి రాదు, జీవము రాదు. దేవుని మాట వినుట వలన, ధ్యానించుట వలన, చదువుట వలన. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మరి భక్తుడు ఇంట కూర్చున్నప్పుడు, లేచినప్పుడు కదండి, పండుకున్నప్పుడు, నడుచున్నప్పుడు దేవుని వాక్యమును మనము చదవాలి. మన యొక్క మరి నొసట మీద, మన గుమ్మముల మీద, మన ద్వారబంధముల మీద మన హృదయం అనే పలక మీద దేవుని వాక్యమును మనము మరి వ్రాసుకొని ఉండాలి అని దేవుని వాక్యము తెలియచేస్తున్న రీతిగా. ఎందుకో తెలుసా? నిరంతరము నిలిచి ఉండేది దేవుని వాక్యమే. ఈ లోకంలో నీవు ఏది సంపాదించుకున్నా, నీకు ఎంతమంది కుటుంబీకులు ఉన్నా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దినాన ప్రతి ఒక్కరు కూడా మనలను వదిలి వెళ్ళిపోయేవారే. ఎవరు కూడా స్థిరముగా ఉండేవారు కాదు. దేవుని వాక్యం ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని చదువుతామో, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తామో, దేవుని వాక్యపు వెలుగులో నడుస్తామో, తద్వారా ఆయన కృప మనలను ఆవరించి ఉంటుంది. ఏ శోధన నుంచి, అవును ఏ భయము నుంచి కూడా ఆయన మనలను కాపాడే దేవుడు, భద్రపరిచే దేవుడు. ఎంతో మంది వారి అందాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు. ఎంతో మంది వారి కలిగిన గృహాన్ని బట్టి, ఎంతో మంది వారి కలిగిన ఉద్యోగాన్ని బట్టి, ఎంతో మంది వారి కలిగిన మరి ఆ కుటుంబాన్ని బట్టి. అవును, అదంతా కూడా దేవుడు అంటూ ఉన్నాడు, గడ్డి పువ్వులాగా రాలిపోతూ ఉంది. గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలిపోతూ ఉంది. అయితే దేవుని వాక్యము నిరంతరము కూడా నిలిచి ఉంటూ ఉంది. హల్లెలూయా! ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డ, చుంటె తేనెదారుల కన్నా మధురమైనది, వెండి బంగారు నాణ్యముల కంటే కోరదగినది దేవుని వాక్యము. ఈ వాక్యాన్ని చదవాలి, ఈ వాక్యాన్ని ధ్యానించాలి. ఈ వాక్యానుసారంగా నడిచినప్పుడు ఆయన బిడ్డలు కూడా నిరంతరము నిలిచేవారుగా, నిత్యము ఆయనను స్తుతించేవారుగా. అవును, ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే వాక్యానుసారంగా జీవిస్తారో వారు నిత్యము నిలిచి ఉండే అనుభవంలో ప్రభు అటువంటి ఆధిక్యత ఆయన బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి ఉన్నాడు. కనుక ఏ పరిస్థితిని బట్టి చింతించక, భయపడక, అవును ఆయన వాక్యము నీకు తోడుగా ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని ప్రేమించి ఆయన వాక్యానుసారంగా మనము నడిచినప్పుడు ఆయన సమృద్ధికరమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీ వాక్యము జుంటె తేనెధారల కన్నా మధురమైనది. సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు. అవును ప్రభువా, వారందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలిపోతుంది. కానీ అవునయ్యా, దేవుని వాక్యము నిరంతరము నిలిచి ఉంటుంది, ఎల్లప్పుడూ నిలిచి ఉంటుందని ఈ ఉదయకాలము నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నారు, మాతో మాట్లాడి ఉన్నారు. నిరంతరము నిలిచి ఉండే దేవుని వాక్యం పైన మేము ఆశ పెట్టుకోవాలి. నిరంతరము నిలిచి ఉండే దేవుని వాక్యాన్ని మేము ప్రేమించాలి. దేవుని వాక్యాన్ని మేము చదవాలి. దేవుని వాక్యాన్ని మేము, అవును ప్రభువా, మా హృదయంలో హృదయం అనే పలక మీద వ్రాసుకొని వాక్యానుసారంగా జీవించినప్పుడు ఈ లోక మాలిన్యం అంటకుండా, అవునయ్యా, నీ బిడ్డలైన వారు కూడా నిత్యము నిలిచేవారుగా, నాయనా ఉండులాగున నీవు అటువంటి గొప్ప ధన్యత నీ బిడ్డలకు అనుగ్రహించి ఉన్నావు. ఈ లోకములో ఎంతమంది బిడ్డలైతే నీ వాక్యాన్ని ప్రేమిస్తారో, నీ వాక్యాన్ని ధ్యానిస్తారో వారికి స్వస్థత, వారికి విడుదల, వారి ఎముకలకు పుష్టి కలుగుతుంది, బలము కలుగుతుంది. నాయనా నీ వాక్యము చదువుట వలన గొప్ప ఆశీర్వాదమును నీ బిడ్డలు సొంతం చేసుకోవాలి. నీ వాక్యం మా బాధలో మాకు నెమ్మదిస్తుందయ్యా. నాయనా మా పాదములకు దీపం, మా త్రోవకు వెలుగుగా ఉంటుందయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్నా నీ ప్రతి బిడ్డను ఆశీర్వదించి నీ వాక్యము చేత, రెండంచులు కలిగిన నీ వాక్యము చేత నీ బిడ్డలను అభిషేకించండి. వాక్యాన్ని హత్తుకునే బిడ్డలుగా, నిత్యము నిలిచి ఉండే వాక్యము కొరకు ప్రాకులాడే బిడ్డలుగా, నాయన తపించే బిడ్డలుగా, ఆశ కలిగిన బిడ్డలుగా, అవునయ్యా నీ యొక్క కృపతో నీ బిడ్డలను నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. Thank you.